ఈ కార్యక్రమానికి చేస్తున్న వారి అతిథులందరికీ కూడా స్వాగతం చేస్తున్నా. స్వాగతం. బోత్ టీమ్ ప్లేయర్స్ త్వరగా రండి గ్రౌండ్కి. Batting team get ready. Royals. అలాగే bowling team, batting team get ready.
No ball అండి. First ball no ball.
నువ్వు వెళ్ళేవు మళ్ళీ.
Two runs added.
తో సన్మానించాలి ఆ మహిళలకి ఇవ్వండి. ఆ, ఒక నిమిషం రండమ్మా, రండమ్మా, ఫోటో ఫోటోకి రండి. తలా పక్క రండి, తలా పక్క రండి. మేము అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా ఎన్నో ఏళ్ళుగా ఈ ప్రాంతం, ముఖ్యంగా ఈ శాప్ గ్రౌండ్ శిలా ఫలకాలకే పరిమితమైంది. ఎన్నో సందర్భాల్లో మేము ఇక్కడ క్రీడాకారులతో, విద్యార్థులతోటి ఈ స్టేడియం నిర్మించమని కూడా ఎన్నోసార్లు ధర్నాలు చేశాం. అయినా కూడా ఎటువంటి ఇక్కడ ప్రయోజనం లేదు. కానీ ఈరోజు ఆరు నెలల్లో మన ఎమ్మెల్యే గారు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అభినయాన్ని మేము తెలియజేశాం. ఈ గ్రౌండ్ రవినాయుడు గారిని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలియజేసి త్వరలోనే ఈ మినీ స్టేడియం అభివృద్ధి కోసం తన వంతు సహకారం చేస్తానని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. క్రీడాకారులందరూ.
ఇక్కడ క్రికెట్ ఆడటానికి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు, ఆల్ the best చెబుతూ, కనుమరుగవుతున్న క్రీడలు, పెద్దవాళ్ళకే పరిమితమైనటువంటి క్రీడలు. ఈ రోజుల్లో క్రీడలు కూడా ధనవంతుల ఆధిపత్యంలోకి వెళ్ళిపోతున్న తరుణంలో మన కావలి లాంటి చిన్న పట్టణాలలో ప్లేయర్స్ యొక్క సొంత కృషితో మీకే మీరే చేతి డబ్బులు ఖర్చు పెట్టుకుని మీరందరూ కూడా ఆటల మీద మక్కువతో శారీరక దృఢత్వాన్ని పెంచుకోవాలి, కాంపిటేటివ్ స్పిరిట్ని పెంచుకోవాలి, మానసిక పరిపక్వతను పెంచుకోవాలి. ఎట్ the same time జీవితంలో ఏదో ఒక ఈవెంట్లో ఒక నాణ్యతని క్వాలిఫైడ్ ఉండాలనే ఆలోచనతో ఈరోజు నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కావలిలో ఉన్నటువంటి చాలామంది యూత్ ఈరోజు క్రికెట్లో కానీ, కబడ్డీలో కానీ, వాలీబాల్లో కానీ, షటిల్ బ్యాడ్మింటన్లో కానీ అన్నిట్లో కూడా పాలు పంచుకుంటున్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా బాగా రాణించండి. కావలికి కీర్తి తెచ్చే దాంట్లో మీరందరూ కూడా కష్టపడండి. దేన్నైనా కూడా సాధించాలంటే రెండు ఉంటాయి. ఒకటి స్వెట్ ఉంటుంది, స్వెట్ పక్కనే సక్సెస్ ఉంటుంది. మనిషి శారీరకంగా శ్రమ పడినప్పుడే ఆటల్లో రాణిస్తాడు. మనసుని కంట్రోల్లో పెట్టుకుని కోరికలను త్యజించి ఆట మీదనే నిలకడగా మనసుని ఏకాగ్రత చేసి ఎప్పుడైతే ప్లేయర్ పనిచేస్తాడో మనసు, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అన్ని ఏకాగ్రతతో స్పిరిట్ మీద, వర్క్ మీద పనిచేస్తారో ఆటోమేటిక్గా మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు ఛేదిస్తారు. అదృష్టం, ఆటల్లో నైపుణ్యం ఎవరి సొత్తు కాదు. ఎవరు కష్టపడితే, కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీ వశమే అవుతుంది. అయితే మీకు కావాల్సిన ప్రోత్సాహాలు చాలా అవసరం ఉన్నాయి. నేను కూడా తప్పకుండా నా వంతుగా నేను కావలి ఈ ప్లేయర్స్ అందరికి కూడా కావాల్సినటువంటి వాటిలో అందించే దాంట్లో రాబోయే కాలంలో మీ వైపు కూడా కొంత మనసుని ఏర్పాటు చేసుకుంటానని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా.